కాబట్టి దేవుని యెడల నా వైఖరి ఎలా ఉండాలి అంటే మొట్టమొదటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. నువ్వు దేవుని యెడల ప్రేమ కలిగి ఉండాలి. ఎంత ప్రేమ? దేవుని యెడల ఎంత ప్రేమ కలిగి ఉండాలి? దేవుని యెడల ప్రేమ కలిగినటువంటి వాళ్ళు చెయ్యెత్తండి అని అన్నాం అనుకోండి, ఎన్ని చేతులు లేస్తాయి? ఎవ్వరు చేయలేవదు, అంతేనా? సరే, ఒకసారి ఎత్తండి. దేవుడు అంటే ప్రేమ ఉన్నవాళ్ళు చేయెత్తమని నేను అనలేదు, దేవుడు అంటే ప్రేమ ఉన్న వాళ్ళనే చేయెత్తమన్నా. సరే, దించేయండి. దేవుడు అంటే ప్రేమ లేని వాళ్ళు చేయెత్తండి. ఎవరు లేరా? సరే, ఇప్పుడు ఒక విషయం చెప్తాను, మీకు అర్థమవుతుంది దేవుడు అంటే ప్రేమ ఉందో లేదో. ప్రేమ అంటే ఏమిటి? ఏది ప్రేమ అవుతుంది? What is love? ప్రేమ అంటే ఏమిటి? ప్రేమ అంటే ఎవరికి తెలియదు. అందరూ చేతులు ఎత్తారుగా, ఉందా లేదా అంటే చెయ్యెత్తామంతే. Love is a nothing but sacrifice. ప్రేమ అనేటువంటిది ఏమిటంటే, మీరు దేవుడు ప్రేమించాడు, ఆయన త్యాగం చేశాడు, తన కుమారుణ్ణి ఇచ్చాడు. క్రీస్తు ప్రేమించాడు, ఆయన తన ప్రాణం ఇచ్చాడు. ఇంకా చెప్పాలంటే అంతా ఇచ్చేసాడు. ఈరోజు మనం కూడా మన పిల్లల్ని ప్రేమిస్తాం, వాళ్ళ కొరకు ఏమైనా చేస్తాం, ఏమైనా మనకున్నదంతా ఇచ్చేయమంటే ఇచ్చేస్తాం, మన ప్రాణం ఇచ్చేయాల్సి వచ్చినా కానీ ఇచ్చేస్తాం. ప్రేమ అంతేనా? ఇప్పుడు చెప్పండి, దేవుణ్ణి ప్రేమిస్తున్నారా? మళ్ళీ చెయ్యెత్తమని నేను అడగను. ఇప్పుడు చెప్పండి, దేవుణ్ణి ప్రేమిస్తున్నారా? ప్రేమ అంటే త్యాగం చేయాలి, ప్రాణాన్ని కూడా ఇచ్చేయాలి. ప్రాణాన్ని కూడా. నిజంగా అపోస్తులు వాళ్ళు దేవుణ్ణి ప్రేమించారు, వాళ్ళ ప్రాణాలు ఇచ్చేశారు అందరూ కూడా. మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి క్రైస్తవులు వాళ్ళు దేవుణ్ణి ప్రేమించారు, అవలీలగా వాళ్ళ ప్రాణాలు ఇచ్చారు. ఈరోజు దేవుని కొరకు ప్రాణం ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? దేవుని కొరకు ఏమిస్తారు అంటే గట్టిగా నోట్లు కూడా ఇవ్వట్లా, చిల్లరే ఇస్తున్నారు. ఏదో దేవుడు అంటే ప్రేమ ప్రేమ అని చేతులు ఎత్తున్నాం కానీ గట్టి నోటు అంటే నోట్లని అనట్లేదు, గట్టి నోట్లు, పెద్ద నోట్లు ఎవరు ఇవ్వట్లేదు. ఎందుకంటే నేను అప్పుడప్పుడు సేవకులను అడుగుతూ ఉంటాను, పెద్ద నోట్లు ఏమొస్తాయని. ఒక సగటు స్థానిక సంఘంలో కొన్ని విషయాలు మాట్లాడాలి తప్పదు. ఒక సగటు స్థానిక సంఘంలో ముఖ్యంగా పల్లెటూరులో అయితే 10లు, 20లు, 50లు కూడా ఎక్కువే. నేనేం అబద్ధం ఆడటం లేదు. నేను చాలామంది సేవకుల్ని కనుక్కుంటూ ఉంటాను. 10లు, 20లు కావాలంటే ఇక్కడ చాలామంది సేవకులు ఉన్నారు, నా ప్రసంగం తర్వాత వాళ్ళని అడగండి. 10లు, 20లు, 50లు కూడా ఎక్కువ రావు, అస్సలు రావు అనటం లేదు, కొన్ని వస్తాయి, వందలు కూడా కొన్ని వస్తాయి. అయితే ఎక్కువగా ఏమిటి అంటే 10లు, 20లు, చిల్లర కూడా వస్తుంది, అది కూడా అస్సలు రాదని అనటం లేదు. కాయిన్స్ కూడా ఇప్పటికీ కూడా కాయిన్స్ వస్తున్న స్థానిక సంఘాలు ఉన్నాయి, మీరు నమ్మరేమో కానీ. చిన్నపిల్లలకి లేస్ ప్యాకెట్ కొనుక్కోవాలంటే కూడా 5 రూపీస్కి తక్కువ ఇస్తే ఏమి రాదు, కొట్లో వస్తుందా? రాదు. కానీ దేవుడికి మాత్రం 5 రూపీస్కి తక్కువ ఇవాళకి కూడా 2 రూపాయలు వేసే వాళ్ళు ఉన్నారు. ఎంత ప్రేమిస్తున్నాం దేవుణ్ణి? ఇప్పుడు చెప్పండి, ప్రాణం ఇచ్చే వాళ్ళు ఎవరున్నారు?
5 రూపాయలే గట్టిగా ఇవ్వలేని వాళ్ళు ప్రాణం ఇస్తారా? 100 రూపాయల నోటు ఇవ్వలేని వాళ్ళు ప్రాణం ఇస్తారా? 100 రూపాయల నోటు ఎక్కువ, ప్రాణం ఎక్కువ? 100 రూపాయల నోటే ఇవ్వలేని వాళ్ళు ప్రాణం ఇస్తారా? వీళ్ళందరూ మేము దేవుణ్ణి ప్రేమిస్తామని చెప్పేసి చేయొద్దుతారు. ఎప్పుడైనా 100 రూపాయలు ఇచ్చావా అని అడుగుతాను నేను. ఎప్పుడైనా దేవునికి 100 రూపాయలు ఇచ్చావా? 100 రూపాయలు ఇవ్వలేనటువంటి నువ్వు ప్రాణం ఇస్తావా? ఒట్టి మాట నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావని. ఇవాళ రేపు లోకంలో ఎలాగైతే కళ్ళబొల్లి మాటలు చెప్పి అలవాటు అయిపోయిందో, దేవుని దగ్గర కూడా కళ్ళబొల్లి మాటలు చెప్తూ ఉన్నాం, లేనివన్నీ మాట్లాడుతూ ఉన్నాం. నిజమైనటువంటి ప్రేమ ఆయన మీద మనకు లేదు. నిజమైనటువంటి ప్రేమ గనక ఆయన మీద ఉన్నట్లయితే మొదటి శతాబ్దంలో జరిగినట్లుగా ఆస్తులన్నీ కూడా అమ్మి అపోస్తుల పాదాల దగ్గర వాళ్ళు ఎలాగైతే పెట్టారో అలాగ పెట్టగలుగుతాం. దేవుని కొరకు అంతా ఇవ్వగలుగుతాం. ఈవేళ ఆశ్చర్యం వేస్తుంది చాలామందికి, అట్లెట్లా అమ్మివ్వగలిగారని. అది ప్రేమ. ఎప్పుడైతే దేవుడంటే ప్రేమ ఉంటుందో, ఉదాహరణకు మీ పిల్లలు చదువుకోవాలి, ఎక్కడికో ఫారిన్ వెళ్ళే అవకాశం వచ్చింది, ఒక 10 లక్షల రూపాయలు కావాలన్నారు. మీకున్నటువంటి స్థలమో పొలమో తాకట్టు పెట్టరా? అమ్మరా? పోనీ చదువు కాదు, మీ పిల్లలకి జబ్బు చేసింది, మీ పిల్లలకి చదువుకునే పిల్లలు యవ్వనస్తులు, ఇంకా పెళ్లి కాలేదు, ఆపరేషన్ చేయాలి, ఉన్న ఫలంగా 5 లక్షలు 10 లక్షలు కావాలన్నారు. మీకు ఒక సొంత ఇల్లు ఉంటే దాన్ని తాకట్టు పెట్టడమో అమ్మటమో చేయరా? చేయరా? అలా అయితే ఇల్లు మరి వదులుకోవాలి కదా, పోగొట్టుకోవాలి కదా అంటే ఇల్లు ఎక్కువ మన పిల్లలు ఎక్కువ అంటే ఇల్లే ఎక్కువ కాదా? మీకైతే పిల్లలే ఎక్కువ. ఎందుకంటే మన పిల్లల్ని మనం ప్రేమిస్తున్నాం. మన ఇంట్లో ఉన్నటువంటి బంగారం అంతా అమ్మాల్సి వస్తే 1% కూడా బాధపడం. మన పిల్లల కొరకు మనం ఏం వదులుకోవాలి అంటే ఛా అని మనం ఎప్పుడు పశ్చాత్తాపడం. పోతే పోనీ బంగారం పిల్లల కంటే ఎక్కువ, పోతే పోనీ ఇల్లు పిల్లల కంటే ఎక్కువ అని అనుకుంటాం. దేవుని కొరకు ఎప్పుడైనా పోతే పోనీ దేవుని కంటే ఎక్కువ అనుకుంటామా? నిజం మాట్లాడాలి. పోతే పోనీ దేవుని కంటే ఎక్కువ అనుకుంటామా? వాళ్ళు అనుకున్నారు మొదటి శతాబ్దంలో దేవుని కంటే ఎక్కువ అనుకున్నారు. ఆస్తి అంతా అమ్మి తీసుకొచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు. ఏమిటి అంటే వారికి దేవుని యెడల ఉన్నటువంటి ప్రేమ. ఈరోజు ఇంకా ఎందుకు చిల్లర వస్తుంది అంటే దేవుని యెడల నిజంగా మనకి ప్రేమ లేదు.